నేను మగాణ్ణి అన్న ఫీలింగ్తో కాకుండా నేను మనిషిని అన్న ఫీలింగ్తో పెంచాలి అని. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mom and Me talks. రీసెంట్గానే కోల్కతాలో జరిగిన ఒక దారుణమైన ఇన్సిడెంట్ గురించి మనందరం వినే ఉంటాము. ఎంతో కిరాతకంగా, మాటల్లో చెప్పలేనంత దారుణంగా ఒక డాక్టర్ని రేప్ చేసి చంపేశారు. ఈ విషయం మనందరికీ తెలుసు. దాని గురించి విన్న ప్రతిసారి, దాని గురించి ఏదైనా వచ్చిన ప్రతిసారి ఇలాంటి సొసైటీలోనా మనం ఉంటుంది అని ఆ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేము అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా లైక్ ఎక్కడ సేఫ్గా ఉన్నాము? స్కూల్లో సేఫా, కాలేజ్లో సేఫా, ఆఫీస్లో సేఫా, బస్లో, ట్రైన్లో, క్యాబ్లో ఎక్కడ సేఫ్గా ఉన్నాము? ఆ సేఫ్ ఫీలింగ్ ఎక్కడ ఉంది? ఇంట్లో కూడా సేఫ్టీ లేనటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కొంతమందికి. ఇంట్లోకి వచ్చి మరీ దారుణాలు చేసి వెళ్తున్నారు. మనం ఆ న్యూస్లు కూడా వింటూనే ఉంటాం. ఏంటి ఇదే ఇలాంటి ఈ సొసైటీలోనే ఉంటున్నామా అని అనిపిస్తుంది. కానీ నేను అందరినీ అనట్లేదండి. There are lot of good people, అందుకే సొసైటీ ఇంకా ఇలా ఉంది అని అనిపిస్తుంది. ఒక మనిషి డాక్టర్ అవడం అని అంటే అదంత ఈజీ కాదు. It takes a lot, మన అందరికీ తెలుసు. లేకపోతే అందరం డాక్టర్లు అయిపోయేవాళ్ళం, అందరూ ఇంజనీరింగ్లు అయిపోయినట్టు. It's not that easy. కష్టపడి చదువుకొని డాక్టర్ అయ్యి తన సర్వీస్ తను చేస్తూ, ఎందుకంటే భగవంతుడి తర్వాత ప్రాణాలు నిలబెట్టే ఆ కెపాసిటీ ఎవరికైనా ఉంది అని అంటే అది మరొక డాక్టర్కే అంటారు. అందుకే డాక్టర్ని దేవుడితో కంపేర్ చేస్తూ ఉంటాము. సో అట్లాంటి ప్రాణాలు నిలబెట్టే ఒక డాక్టర్ ప్రాణాలే తీసేశారు. అది కూడా ఎక్కడ, తను వర్క్ చేసే ప్లేస్లో. అంటే వర్క్ ప్లేస్లో కూడా సేఫ్టీ లేదు అనే కదా అర్థం. అది కూడా ఏదో చదువుకోలేని వాళ్ళు, లేకపోతే అంత అవగాహన లేని వాళ్ళు అట్లా కాదు, ప్రొఫెషనల్స్. మరి ఏం ప్రొఫెషనల్స్, ఏం చదువుకున్నారు వీళ్ళు, ఏం సంస్కారం నేర్చుకున్నారు ఏమో నాకైతే అర్థం కాదు. కానీ అంటే చదువుకి సంస్కారంకి సంబంధం లేదన్న విషయం మనందరికీ తెలిసిందే. చదువుకోని వాళ్ళు ఇంకా బెటర్గా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళకన్నా. అసలు వీళ్ళని ఏమని పిలవాలో కూడా తెలియదు. వీళ్ళు మనుషులా పశువులా అని కూడా అనలేము. ఎందుకంటే పశువులు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయవు. పశువులు ఎప్పుడు తోటి పశువుల్ని రేప్ చేయడాలు, చంపడాలు, హర్ట్ చేయడాలు లాంటివి చేయవు. వాటి ప్రాణం మీదకి వస్తే అవి అటాక్ చేస్తాయి అంతే తప్ప. సో వీళ్ళని తిట్టడానికి ఇంకేదైనా, వీళ్ళని కంపేర్ చేయడానికి, డిస్క్రైబ్ చేయడానికి ఇంకేమైనా కొత్త పదాలు కనిపెట్టాలేమో అని అనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్లీ సైకాలజీ ప్రకారం ఒక మనిషి ఏదో ఇట్లా క్షణికావేశంలోనో లేకపోతే సెక్షువల్ డిజైర్స్ వల్లనో ఇట్లా బిహేవ్ చేయడట.
ఒక చిన్నప్పటి నుంచి ఒక క్రిమినల్ మెంటాలిటీ, ఒక క్రూరత్వం వాళ్ళ బ్లడ్లో, వాళ్ళ ఆలోచనలో ఉండి, ఆ విధంగా వాళ్ళ బ్రాటప్ ఉన్నా, లేకపోతే వాళ్ళు చూస్తూ పెరిగినా, వాళ్ళు ఎన్కౌంటర్ అయిన విషయాలు అలాంటివి ఉన్నా అలా తయారయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆ క్రిమినల్ మెంటాలిటీ లేనిదే nobody can hurt physically somebody. అంటే మాటలతో హర్ట్ చేయడం అనేది అందరికీ తెలుసు. అందరు ఇట్లా జస్ట్ మాటలను వదిలేసి ఎదుటి వాళ్ళని హర్ట్ చేస్తూ ఉంటాం. అందుకే నేను ప్రతిసారి నెగిటివ్ మాట్లాడద్దు, నెగిటివ్ మాట్లాడద్దు అని నాకు నేను చెప్పుకుంటూ ఉంటాను. నో, నేను నెగిటివ్ మాట్లాడను, ఎవరిని హర్ట్ చేయకూడదు అని చెప్పి. మాటలతో హర్ట్ చేయడం ఏముందండి, మహా అయితే ఇక్కడ గుచ్చుకుంటుంది, కొద్దిసేపు అయిన తర్వాత తీసుకునే వాళ్ళని బట్టి ఉంటుంది, అది తర్వాత పోద్ది. ఈ ఫిజికల్గా అటాక్ చేయడం అనేది రాక్షసత్వం, అది ఒక క్రూయాలిటీ. ఆ క్రూయల్ మెంటాలిటీ, ఆ క్రిమినల్ మెంటాలిటీ, అంత క్రూయాలిటీ వాళ్ళ మైండ్లో, వాళ్ళ బ్లడ్లో ఉంటే తప్ప అలా చేయలేరు. ఎవరికైనా దెబ్బ తగిలితేనే అయ్యో పాపం అని అనేస్తాం. ఆ మనిషి తెలిసినా తెలియకపోయినా జస్ట్ ఇట్లా దెబ్బ తగిలింది అనగానే అయ్యో అని అంటాం, because it's human nature. But వీళ్ళకి ఆ హ్యూమన్ నేచర్ లేదా, అసలు వీళ్ళు హ్యూమన్సా కాదా అని ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఇంత దారుణమా మరీను. అండ్ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాని గురించి జస్టిస్ జరగడం కోసం ఇంతమంది ప్రొటెస్ట్లు చేయాలా? ఏదైనా జరిగినప్పుడు వెంటనే తక్షణం దానికి ఒక జస్టిస్, అట్లాంటి వాళ్ళని జస్టిస్ అంటే ఏముందండి, పోయిన ప్రాణాన్ని ఎవ్వరం తీసుకురాలేము, ఎవరైనా సరే తీసుకురాలేము. ఆ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడడం is justice. So ఆ జస్టిస్ కోసం ఇంత పోరాడాల్సి వస్తుంది. అఫ్ కోర్స్ ప్రతిదానికి ఒక ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, దానికి టైం పడుతుంది, ఇదంతా ఓకే. కానీ వీలైనంత త్వరగా జరిగినప్పుడే కదా న్యాయం అనేది. అంటారు కదా, justice delayed is justice denied అని. సో లేట్గా ఎన్నో సంవత్సరాల తర్వాత పడే శిక్ష ఏంటి, దానివల్ల ఎవరు మారతారు? ఎందుకంటే ఇలాంటి కేసెస్ మనం వింటూనే ఉన్నాము. ఒకటి దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి, చిన్నపిల్లల మీద, పెద్దవాళ్ళ మీద, ముసలోళ్ళ మీద, అక్కడ ఇక్కడ అని పేపర్ చూడాలన్నా న్యూస్ వినాలన్నా ఇలాంటి ఒక వార్త లేనిదే ఎక్కడా ఉండదు. సో ఇట్లాంటివన్నీ మనం వింటూనే ఉన్నాము. అవి ఎప్పుడు ఆగుతాయి? ఎప్పుడంటే దానికి తగ్గ శిక్షలు వెంటనే ఇంప్లిమెంట్ అయినప్పుడు. ఇంకొకసారి ఇలాంటి చెయ్యాలన్నా, ఇలాంటి ఆలోచన రావాలన్నా, చెయ్యాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు భయపడాలి. అంత కఠినమైన శిక్షలు, అది కూడా వెంటనే జరగాలి. జస్టిస్ త్వరగా జరిగితే దాన్ని చూసి ఇంకొకళ్ళు మారడమో, భయపడడమో, తప్పు చేయాలన్న ఆలోచన రాకుండా ఉండడం లాంటివి జరుగుతాయి. సరే, సొసైటీలో ఇలా కొంతమంది ఉన్నారు, సేఫ్టీ లేదు అని అనుకుని మనం ఇళ్లలోనే కూర్చోగలమండి? మన పిల్లలు మనం చదివించుకోవాలి, వాళ్ళని ప్రయోజకుల్ని చేయాలి, వాళ్ళు ఇదే సొసైటీలో పెరిగి పెద్ద అవ్వాలి, వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి ఏంటి ఇవన్నీ నేర్చుకోవాలి. ఇంట్లో నాలుగు గోడల మధ్యన కూర్చుంటే ఈ జీవితం సరిపోదు కదా, దానికోసం కాదు కదా మనం పుట్టింది. ఎవరో ఇలా బిహేవ్ చేశారు అని మనం భయపడడం is natural. But ఆ భయం ద్వారా మనల్ని మనం సప్రెస్ చేసుకోవడము, రిస్ట్రిక్ట్ చేసుకోవడమో చేయకూడదు. బట్ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఏదైనా జరిగిన వెంటనే గట్టిగా అందరికీ తెలిసేలాగా, ఎందుకంటే చాలా మంది ఆడవాళ్ళు ఏదైనా జరిగితే బయటికి చెప్తే పరువు పోతుందేమో, ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అనే ఆ ఆలోచనతో కూడా బయటకి చెప్పరు. తెలియని విషయాలు చాలా ఉంటాయి ఇలానని ఒక సర్వే కూడా చెప్తుంది. బయటికి వచ్చేవి చాలా ఫ్యూ, చాలా మంది గప్చుప్ నోరు మూసుకొని ఉండిపోతున్నారట. సో ఇంకా ఇలా భయపడుతూ ఉంటే ఇంకా వీళ్ళు ఇలానే చేస్తూ ఉంటారు. సో మనం భయపడడం కాదు ఇక్కడ కావాల్సింది, మనం ఆ సిచ్యువేషన్ ధైర్యంగా ఎదుర్కోవాలి. అఫ్ కోర్స్ ఇదొక బాధాకరమైన ఇన్సిడెంట్, మనం అందరం వినాల్సి వచ్చింది. బట్ దాని గురించి మనం భయపడిపోయి వెనక్కి తగ్గడం కాదు మనం చేయాల్సింది. మన పిల్లలకి ధైర్యంగా ఉండడం నేర్పించాలి. బయటికి వెళ్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు. ఎందుకంటే మేకవన్నె పులులు చాలా ఉంటాయి, ఎవరిని నమ్మడానికి లేదు. కొన్ని కొన్నిసార్లు సొంత ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా బ్యాక్ స్టాబింగ్ చేస్తుంటారు, సాబటాజ్ చేస్తూ ఉంటారు. సో ఎవరిని నమ్మడానికి లేదు. సో వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం నేర్పించాలి మన పిల్లలకి. ఏదైనా తప్పు బిహేవియర్ ఏదైనా అనిపిస్తే వెంటనే స్టాప్, నో అని గట్టిగా అరిచి చెప్పడం. కొంతమంది సహిస్తూ ఉంటారు, చెప్పడానికి భయపడుతూ ఉంటారు, పెద్దవాళ్ళు కానివ్వండి చిన్నవాళ్ళు కానివ్వండి. నచ్చని విషయం, అబ్యూజివ్ విషయం ఏది జరిగినా సరే గట్టిగా నో అని చెప్పడం, అది ఆ విషయాన్ని అందరి దృష్టికి తీసుకురావడం ఈజ్ మెయిన్గా చేయాల్సిన పని. భయపడాల్సిన పని లేదు, భయపట్టాల్సిన పని అంతకన్నా లేదు. జాగ్రత్తలు చెప్పాలి తప్ప భయపెట్టకూడదు మన పిల్లల్ని. మనకి తల్లిదండ్రులుగా మనకి భయం ఉంటుంది, ఇది సొసైటీలో మన పిల్లలు వెళ్ళాలి, బతకాలి, వాళ్ళు పెరిగి పెద్దయ్యి ఎంతో ప్రయోజకులు అవ్వాలి. సో మనం ఈ సొసైటీ పట్ల మన పిల్లల్లో పెంచాల్సింది భయం కాదు, జాగ్రత్త, అవగాహన, how to react, how to protect themselves. ఇదేదో ఆడవాళ్ళకి మాత్రమే వర్తించదండి, మగ పిల్లలైనా సరే. సో ఆడవాళ్ళకి ఈ self protection, how to defend themselves, how to stay alert. కామ్గా ఉండొచ్చు, రిలాక్స్డ్గా ఉండొచ్చు, నవ్వుతూ మాట్లాడొచ్చు అందరితోటి, జోవియల్గా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, పార్టీస్ చేసుకోవచ్చు. బట్ ఎంత అలర్ట్గా ఉంటున్నాం, ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి, ముందు కీడెంచి మేలంచాలంటారు చూడండి, అలాగా ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఇట్లాంటివన్నీ ఆడపిల్లలు నేర్చుకుంటే మగపిల్లలు నేర్చుకోవాల్సినవి కూడా ఉన్నాయండి. మగపిల్లలు నేర్చుకోవాల్సింది how to respect women, how to treat them equally, ఎలా సమానంగా చూడాలి, వాళ్ళని ఎలా టేక్ it for గ్రాంటెడ్గా తీసుకోకూడదు. ఒక అమ్మాయి నవ్వుతూ మాట్లాడినా, జోవియల్గా ఉన్నా, సోషల్గా మూవ్ అయినా that doesn't mean తనకి ఏం చేసినా ఓకే అని కాదు. సో అబ్బాయిలకి నేర్పించాల్సింది అమ్మాయిల పట్ల సున్నితంగా ఉండడం, ర్యాష్ బిహేవియర్, నేను మగాణ్ణి అని ఫీల్ అయ్యే ఒక అహం ఉంటుంది చూడండి, ఒక ఈగో ఉంటుంది చూడండి, అది పెరగకుండా చూసుకోవడం. Being a mother of two boys, I feel even more responsible. ఎందుకంటే నా పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, పెరిగి పెద్ద ఇదే సొసైటీకి రావాలి. ఇప్పుడు జరిగిన ఈ సిచ్యువేషన్ని మార్చలేకపోవచ్చు, బట్ ఫ్యూచర్ జనరేషన్స్కి మనం ఖచ్చితంగా ఆ ధైర్యాన్ని ఇవ్వాలి. మనం ఇప్పుడు చాలా మంది మనలోని యంగ్ మదర్స్ అందరూ, అంటే యంగ్ కిడ్స్ ఉన్న మదర్స్ అందరూ కూడా ఫ్యూచర్లో ఒక మంచి జనరేషన్ని తయారు చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. మన పిల్లలకి అందరినీ సమానంగా చూడడం, ఎవరిని హర్ట్ చేయకుండా ఉండడం, సెన్సిబిలిటీ తోటి ఉండడం, ఈ సొసైటీలో ఎలా రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఇవన్నీ మనమే నేర్పించాలి. చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి చెత్త పడేయడం, రోడ్ల మీద ఉమ్మేయడం, ట్రాఫిక్ సిగ్నల్స్ని జంప్ చేయడం, రోడ్ పైన సోషల్ లైక్ గట్టి గట్టిగా అరవడం, అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేయడం, బూతులు మాట్లాడడం, ఇట్లాంటివన్నీ not okay. ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా కనిపిస్తాయి మనకి, బట్ ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ బిహేవియర్ని ఎఫెక్ట్ చేస్తాయి. సొసైటీ పట్ల రెస్పాన్సిబిలిటీతో ఉండడం అనేది చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకి ఇన్హెరిట్ చేయాలి. మనం చెప్తే చేయడం కాదు, మనం ఎలా బిహేవ్ చేస్తున్నామో చూసి మన పిల్లలు పెరుగుతారు. సో ఫ్యామిలీలో మనం ఎలా ఉంటున్నాము, మన ఇంట్లో మగవాళ్ళు ఎలా ఉంటున్నారు, మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం బయటికి వెళ్ళినప్పుడు, సొసైటీ పట్ల మనం రెస్పాన్సిబుల్గా ఉంటున్నామా లేదా, ఇట్లాంటివన్నీ మనల్ని చూసి ఫాలో అవుతారు మన పిల్లలు. సో వాళ్ళలో మంచి గుడ్ మేనర్స్ని, సెన్సిబిలిటీస్ని, ఎదుటి వాళ్ళకి సాయం చేసే గుణాన్ని, ఎదుటి వాళ్ళని హర్ట్ చెయ్యని విధంగా మనం పెంచాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో ఇదంతా ఏదో ఒక్క రోజులో ఇలా చిటికేస్తేనో జరిగిపోదు. వాళ్ళ అప్బ్రింగింగ్లో మనం చూపించాలి, మనం రిఫ్లెక్ట్ చేయాలి. సో ఎస్పెషల్లీ బాయ్స్ ఉన్న పేరెంట్స్ అందరికీ నేను మగాణ్ణి అన్న ఫీలింగ్తో కాకుండా నేను మనిషిని అన్న ఫీలింగ్తో పెంచాలి అని నేను అనుకుంటాను. డాక్టర్ మౌమిత గారి ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. బట్ ఆ శాంతి ఎప్పుడు వస్తుందండి? తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడినప్పుడు, ఆ జస్టిస్ డెలివర్ అయినప్పుడు మాత్రమే తనకి శాంతి అనేది లభిస్తుంది. వీలైనంత త్వరగా తన ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నాను.